Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో చాలా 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 ముఖ్యమైనటువంటి ఒక కరెంట్ అఫైర్ని మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్లో, ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్స్లో ఇది ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి ముప్పై మార్కులు, గ్రూప్ టూ మెయిన్స్లో డెబ్భై ఐదు మార్కులు మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ డిఎస్సి, అలాగే Telangana public service examinations, A P D S C, A P S I constables, deputy D E Os, ఈ అన్ని పోటీ పరీక్షలకి కూడా ఉపయోగపడేలాగా వీటిని మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. అందుకే ఈ అంశాన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ, మనం సైన్స్ అండ్ టెక్నాలజీ మీద, రక్షణ రంగం మీద, రక్షణ రంగ కొనుగోళ్ల మీద, సైన్స్ అండ్ టెక్నాలజీలో అన్ని రకాల అంశాలని ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి, గ్రూప్ టూ మెయిన్స్కి, అలాగే ఇతర పోటీ పరీక్షలకి ఉపయోగపడేలా వీటిని డిస్కస్ చేద్దాం. ఆ డిస్కషన్స్కి అంతేకాకుండా గ్రూప్ టూకి మెయిన్స్ ఎవరైతే ఏపీపీఎస్సిలో ఉన్నారో మెయిన్స్కి క్వాలిఫై అయిన వారు మెంటర్షిప్ని కూడా నా నుంచి పొందవచ్చు. ఖచ్చితంగా మీకు నేను సహాయాన్ని చేయడం జరుగుతుంది, సబ్జెక్ట్లో కానీ డౌట్స్లో కానీ ఏదైనా సరే. దానికి కూడా ఏమిటి ఎలా అనేది కండిషన్స్ నేను అనౌన్స్ చేస్తాను, మీరు ఇంట్రెస్టెడ్ అయితే. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు, టాపిక్లోకి వెళ్ళే ముందు, మనం రవీస్ జీకే ఛానల్లో నాలుగు వేల సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ కూడా చేయండి, అలాగే షేర్ కూడా చేసుకోండి. Right, coming to the point, science and technology point of వ్యూలో ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ ప్రయోగం విజయవంతం. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ ప్రయోగం విజయవంతం.
అసలు ఏమిటి జిఎస్ఎల్వి, ఎక్కడి నుంచి ప్రయోగించబడింది, అందులో కక్ష్యలు అంటే ఏమిటి, స్పేస్ క్రాఫ్ట్స్ అంటే ఏమిటి, ఇది ఏ రకమైన ఉపగ్రహము, ఏ స్టేషనరీ ఆర్బిట్లోకి దీన్ని పంపించడం జరిగింది, అలాగే ఇది తీసుకెళ్ళినటువంటి పేలోడ్స్ ఏమిటి, ఏ రాకెట్ని తీసుకెళ్ళింది, ఏ రాకెట్ ద్వారా ఏ ఉపగ్రహాన్ని తీసుకెళ్ళింది అన్నటువంటి అన్ని అంశాలని డిస్కస్ చేద్దాం. ఏది వదలొద్దు, ఏ పాయింట్ వదలొద్దు. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ గురించి సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది అని చెప్పి వాడు ఎన్ని వాక్యాలు ఇచ్చినా మన వీడియోలోంచి మిస్ అయ్యే ఛాన్స్ లేదు. రైట్, ఫస్ట్ జిఎస్ఎల్వి అంటే ఏమిటో అబ్రివేషన్ చూద్దాం. Geo synchronous, geo synchronous, G అంటే ఎస్ అంటే శాటిలైట్, ఎల్ అంటే లాంచ్, వి అంటే vehicle. Geo synchronous satellite launch vehicle. ఇది నాలుగవ తరం రాకెట్, ఫోర్త్ జనరేషన్ రాకెట్, నాలుగవ తరం రాకెట్. అయితే ఈ జిఎస్ఎల్వి రాకెట్లో మనకి G S L V Mark one, G S L V Mark two, G S L V Mark three అనేటువంటి రాకెట్స్ ఉన్నాయి. ఆ జిఎస్ఎల్వి మార్క్ త్రీ రాకెట్నే ఎల్విఎం త్రీ అని పిలుస్తున్నారు ప్రస్తుతం. అయితే ఇది మాత్రము జిఎస్ఎల్వి మార్క్ టూ రాకెట్. ఇది చాలా ఇంపార్టెంట్. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ అనేది G S L V Mark two, M K Roman number two రాయాలి. చదివినప్పుడేమో మార్క్ టూ అని చదవాలి, రాసినప్పుడు ఎంకే రోమన్ నెంబర్ టూ అని రాయాలి. అయితే ఈ రాకెట్ని ఏ తేదీని విజయవంతంగా ప్రయోగించబడడం జరిగింది అంటే ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున విజయవంతంగా దీనిని లాంచ్ చేశారు. పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఇరవై ఏడున్నర గంటల కౌంట్ డౌన్ తరువాత ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న ఎస్డిఎస్ ఎస్సిఎస్హెచ్ఏఆర్ నుంచి Satish Dhawan Space Centre, Sriharikota high altitude range, Satish Dhawan అంతరిక్ష కేంద్రం నుంచి దీనిని విజయవంతంగా ప్రయోగించడం జరిగింది.
సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో రెండు ప్రయోగ వేదికలు ఉన్నాయి. లాంచ్ ప్యాడ్స్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. Launch pad one, launch pad two. ప్రయోగ వేదిక ఒకటి, ప్రయోగ వేదిక రెండు అంటారు. ఇది పదిహేడవ తేదీ ఫిబ్రవరి పదిహేడున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి రెండవ ప్రయోగ వేదిక నుంచి, సెకండ్ లాంచ్ ప్యాడ్ నుంచి దిగ్విజయంగా ప్రయోగించబడడం జరిగింది. అయితే ఈ జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ అనేటువంటి one to two K G sorry one to one to two K అంటే ఒక కిలో అంటే ఒక టన్ను నుంచి రెండు టన్నులు లేదా ఒక కేజీ నుంచి రెండు కేజీలు, one kilo to two kilos pattern ఉన్నటువంటి ఈ రాకెట్ మనకి ఒక ఉపగ్రహాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఈ రాకెట్ తీసుకెళ్లిన ఉపగ్రహం పేరేమిటి అని అడిగితే అది మనకి చాలా ఇంపార్టెంట్. ఇన్సాట్ త్రీ డిఎస్. ఇది తీసుకెళ్లిన ఉపగ్రహం పేరు ఇన్సాట్ త్రీ డిఎస్ అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని ఇది తీసుకెళ్లడం జరిగింది. దాన్ని మనం ఇంగ్లీష్లో రాస్తే ఐఎన్ఎస్ఏటి త్రీ డిఎస్ అని చెబుతారు. ఇన్సాట్ త్రీ డిఎస్ అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని మోసుకెళ్ళింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రయోగానికి కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ అంటారు. ఆ ఎర్త్ సైన్సెస్ స్పాన్సర్ చేయడం జరిగింది, లేదా నిధులని మంజూరు చేయడం జరిగింది ఈ ప్రయోగానికి. అంటే మొత్తంగా ఈ ఉపగ్రహం యొక్క బాధ్యత కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖది, అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్. ఈ కేంద్ర భూ విజ్ఞాన శాఖ మంత్రి ప్రస్తుతము Kiren Rijiju, ministry of minister of earth sciences Kiren Rijiju. అయితే ఈ ఇన్సాట్ త్రీ డిఎస్ అనేటువంటి ఈ ఉపగ్రహాన్ని తీసుకుంటే ఈ ఉపగ్రహం యొక్క బరువు, వెయిట్ ఎంతంటే double two seven four kgs, రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేజీలు. అంటే మనం సింపుల్ గా చెప్పాను కదండి, ఈ రాకెట్ వెయ్యి కేజీల నుంచి రెండు వేల కేజీలు అంతకంటే కొంచెం బరువు ఉన్నటువంటి ఉపగ్రహాన్ని మోసుకెళ్ళగలదు. అదే one to two K bus అంటారు దీన్ని. అందుకే వెయ్యి దాటి రెండు వేలు సరి సరాసరిగా రెండు వేల కేజీల వరకు ఉన్న ఉపగ్రహాల్ని మోసుకెళ్ళగలదు. అయితే రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు అనేది ఇస్రో అధికారికంగా ఈ ప్రయోగానికి సంబంధించి విడుదల చేసిన బ్రోచర్లో రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేజీలను ఉంది. న్యూస్ పేపర్స్లో మనకి ఫిబ్రవరి పద్దెనిమిదిన వచ్చిన న్యూస్ పేపర్స్లో రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కేజీలను ఉంది. ఇది అంత ఇబ్బంది పెట్టే అంశమేమీ కాదు కాబట్టి దగ్గరగా ఉన్నటువంటిది, ఎక్కువ దూరమేమీ లేదు వెయిట్ కాబట్టి టూ టూ సెవెన్ ఫోర్ ఇస్రో అధికారిక వెబ్సైట్ ప్రకారం కాబట్టి దీన్ని మీరు ఎక్కువగా ప్రిఫర్ చేయొచ్చు. ఈ ఉపగ్రహము జియో స్టేషనరీ ఆర్బిట్ నుండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, జియో సింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ అంటారు దాన్ని. సింపుల్గా మనం భూ అనువర్తన కక్షలు జియో స్టేషనరీ ఆర్బిట్ నుండి పనిచేయనున్న మూడవ తరం వాతావరణ ఉపగ్రహం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇన్సాట్ త్రీ డిఎస్ అనేది వాతావరణ ఉపగ్రహం, అట్మాస్ఫియర్ శాటిలైట్. ఈ వాతావరణ ఉపగ్రహము మూడవ తరానికి చెందినది. మూడవ తరానికి చెందిన వాతావరణ ఉపగ్రహం I N sorry INSAT three D S, right. ఇది ఒక ఫాలో ఆన్ మిషన్. ఇది ఒక ఫాలో ఆన్ మిషన్ అంటే ఆల్రెడీ ఇట్లాంటి ఉపగ్రహాలు కక్షలో పనిచేస్తున్నాయి, దానికి ఫాలో అవుతూ వాటితో కలిసి ఇది పనిచేస్తుంది. అయితే ఇప్పటికే ఈ ఉపగ్రహము విజయవంతంగా విజయవంతంగా ప్రయోగించబడింది. అయితే సింపుల్గా చూద్దాం, ఈ ఉపగ్రహం యొక్క లక్ష్యం ఏమిటి, ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడంలో ఏమి లక్ష్యాలు ఉన్నాయి అంటే, ఇది కక్షలో నుంచి మెరుగైన వాతావరణ పరిశీలనలు, వాతావరణం యొక్క అంచనా మరియు విపత్తు హెచ్చరికల కోసం భూమి మరియు సముద్ర ఉపరితలాల పర్యవేక్షణ కోసం రూపొందించిన ప్రత్యేకమైనటువంటి మిషన్ ఇది. సముద్ర ఉపరితలాలను అధ్యయనం చేస్తుంది, భూ ఉపరితలాలను కూడా అధ్యయనం చేసి విపత్తులను కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము ఇస్రో కక్షలో INSAT three D, INSAT three డిఆర్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇన్సాట్ త్రీ డి అలాగే ఇంకొకటి ఇన్సాట్ త్రీ డిఆర్ అనే ఈ రెండు ఉపగ్రహాల్ని ఇప్పటికే లాంచ్ లాంచ్ చేసి అక్కడ ఆపరేట్ చేస్తుంది. వాటితో పాటుగా ఇది వెళ్ళి వాటితో పాటుగా పనిచేయడం జరుగుతుంది. అయితే ఈ ఉపగ్రహము ఇన్సాట్ త్రీ డిఎస్ అనేటువంటి ఒక ఉపగ్రహము నాలుగు పేలోడ్స్ ని తీసుకెళ్లడం జరిగింది. ఈ ఇన్సాట్ three D S. ఈ ఇన్సాట్ త్రీ డిఎస్ నాలుగు పేలోడ్స్ ని తీసుకెళ్ళింది. ఆ నాలుగు పేలోడ్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంటే. ఈ నాలుగు పేలోడ్స్ లో ఒకటవది ఏమిటంటే six channel imager, six channel imager అంటారు. రెండవది ఏమిటంటే nineteen channel sounder, nineteen channel sounder. అలాగే మూడవది ఏమిటంటే డేటా రిలే ట్రాన్స్పాండర్, చాలా ఇంపార్టెంట్ ఇది, data relay transponder, data relay transponder D S T అంటారు దాన్ని, డిఆర్టి సారీ డిఆర్టి అంటారు, డేటా రిలే ట్రాన్స్పాండర్. అలాగే నాలుగవది satellite aided search and rescue transponders, S A and S A S A and S R అంట. ఇది చాలా కీలకమే. Satellite aided and search rescue transponders, S A and S R పిలువబడే ఈ నాలుగు పేలోడ్స్ ని తీసుకెళ్ళింది. పేలోడ్ అంటే ఉపగ్రహం ద్వారా లేదా రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపబడిన ఏ వస్తువునైనా పేలోడ్ అని పిలుస్తారు. అందుకోసమని ఈ నాలుగు పేలోడ్స్ ని తీసుకెళ్ళా. ఈ నాలుగు పేలోడ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ఉపయోగాన్ని కలిగి ఉంది. వాటిని ఇప్పుడు మనం చూద్దాం. సిక్స్ ఛానల్ ఇమేజర్ అయినటువంటి ఈ పేలోడు భూమి మరియు వాతావరణం యొక్క ఫోటోల్ని తీస్తుంది. నైన్టీన్ ఛానల్ సౌండర్ అనేది వాతావరణ సమాచారాన్ని అందిస్తుంది. డేటా రిలే ట్రాన్స్పాండర్ అనేది, అలాగే ఎస్ఏఎస్ఆర్ కమ్యూనికేషన్ శాటిలైట్స్, ఇవి సమాచారాన్ని అందిస్తూ ఉంటాయి. డిఆర్టి అనేది సమాచారాన్ని, డేటాను సేకరిస్తుంది. ఎస్ఏ అండ్ ఎస్ఆర్ అనేది హెచ్చరికలను జారీ చేస్తుంది. గ్లోబల్ సెర్చ్ మరియు రెస్క్యూ సేవలకి ఉపయోగించబడేది ఎస్ఏ అండ్ ఎస్ఆర్. అయితే ఐఎన్ఎస్ఏటి ఇన్సాట్ త్రీ డిఎస్ అనేటువంటి ఈ ఉపగ్రహము సేకరించినటువంటి సమాచారాన్ని, వాతావరణ సమావే సమాచారాన్ని కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ లో పనిచేస్తున్న వివిధ రకాలైనటువంటి సంస్థలు ఉపయోగించుకోవడం జరుగుతుంది. అందులో ఒకటవది ఐఎండి, ఐఎండి అంటే inter sorry India Meteorological Department, I M D, న్యూఢిల్లీలో దీని ప్రధాన కార్యాలయం ఉంది. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ పరిధిలో పనిచేస్తుంది. రెండవది N C M R W F, N C M R W F, National Centre for Medium Range Weather Forecasting అంటారు. ఇది గ్రేటర్ నోయిడా, ఉత్తరప్రదేశ్లో ఉంది. అలాగే ఐఐటిఎం అనేటువంటి సంస్థ కూడా ఇది సేకరించిన డేటాను ఉపయోగించుకుంటుంది. Indian Institute of Tropical Management, ఇది పూణేలో ఉంది. అలాగే ఎన్ఐఓటి, ఇది చెన్నైలో ఉంది. National Institute of Ocean Technology, Chennai. అలాగే ఇన్కాయిస్, హైదరాబాద్లో ఉన్నటువంటి INCOIS, Indian National Centre for Ocean Information Services. ఈ ఐదు సంస్థలు ఈ ఇన్సాట్ త్రీ డిఎస్ ఉపయోగించినటువంటి, సేకరించినటువంటి వాతావరణ సమాచారాన్ని ఉపయోగించుకుంటాయి. ఈ ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ ద్వారా సెకండ్ లాంచ్ ప్యాడ్ నుంచి, శ్రీహరికోట నుంచి లాంచ్ చేసిన తర్వాత పద్దెనిమిది పాయింట్ నాలుగు ఆరు నిమిషాల్లోనే నిర్ణీతమైనటువంటి కక్ష్యలో ఈ ఉపగ్రహం పెట్టింది. ఈ ఉపగ్రహము పెరీజీ అంటే భూమికి దగ్గరగా ఉన్న పాయింట్ నూట డెబ్బై కిలోమీటర్లు, అపోజీ అంటే దూరంగా ఉన్న పాయింట్ ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్లు. అలా దీన్ని విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన రెండవ విజయవంతమైన ప్రయోగం. మొదటిది పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ అనేటువంటి ఒక రాకెట్ని పంపించడం జరిగింది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున. దాని మీద క్వశ్చన్ వస్తుందని అనుకున్నాం, రాలేదు. మెయిన్స్ కోసం ఆ క్వశ్చన్ ఉంచాడు, ఖచ్చితంగా మెయిన్స్లో వస్తుంది. ఈ రాకెట్ మీదైనా ఆ రాకెట్ మీద, రెండింటి మీద కలిసి రావచ్చు, డెబ్బై ఐదు మార్కులు కాబట్టి. అయితే ఈ జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ అనేటువంటి ఒక రాకెట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ యొక్క స్ట్రక్చర్ ఏమిటి అనేటువంటి దాన్ని చూద్దాం. ఈ జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ యొక్క ఎత్తు యాభై ఒకటి పాయింట్ ఏడు మీటర్లు. యాభై ఒకటి పాయింట్ ఏడు మీటర్ల ఎత్తుతో ఈ రాకెట్ ఉంటుంది. అలాగే ఈ రాకెట్ యొక్క బరువు నాలుగు వందల ఇరవై టన్నులు.
నాలుగు వందల ఇరవై టన్నులు బరువు ఉంటుంది ఇది. అలాగే ఈ రాకెట్లో దశలు మూడు దశలు ఉంటాయి. మూడు దశలు, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటో దశ, రెండో దశ, మూడవ దశ అనేది ఇందులో కీలకం. ఆ దశలు ఏమిటో చెప్తాను మీకు. మన భారతదేశంలో మొత్తంగా జిఎస్ఎల్వి అనేటువంటి ఒక రాకెట్తో చేసిన పదహారవ ప్రయోగం. మనకి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఉంది. ఆ ఇస్రో చేసినటువంటి పదహారవ ప్రయోగం దేంతో? జిఎస్ఎల్వి అనేటువంటి ఒక రాకెట్తో. పదహారు రాకెట్ ప్రయోగాలు జిఎస్ఎల్వితో చేస్తే ఇది పన్నెండవ విజయము. ఇది పన్నెండవ విజయం అంటే నాలుగు వరకు ఫెయిల్ అవ్వడం జరిగింది జిఎస్ఎల్వి రాకెట్తో. అలాగే స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన క్రయోజెనిక్ ఇంజన్లో ఈ రాకెట్ ప్రయోగం చేశారు. అలా చేయడము ఇది పదవ ప్రయోగం. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్నటువంటి క్రయోజెనిక్ ఇంజన్ని ఉపయోగించి చేసిన పదవ ప్రయోగం. అయితే ఇది విజయవంతమైంది కాబట్టి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన క్రయోజెనిక్ ఇంజిన్తో తయారు చేసి లాంచ్ చేసి విజయవంతమైన ఏడవ ప్రయోగం. ఏడవ స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన క్రయోజెనిక్ ఇంజిన్తో ఉన్న ఏడవ రాకెట్, విజయవంతమైన రాకెట్. ఈ జిఎస్ఎల్వి రాకెట్ని రెండు వేల ఒకటి నుంచి ఉపయోగించడం జరుగుతుంది. అంటే గత ఇరవై మూడు సంవత్సరాలుగా పదహారు ప్రయోగాలు జిఎస్ఎల్వితో నిర్వహించడం జరిగింది. అయితే మనకి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఇప్పటి వరకు ఈ రాకెట్ ప్రయోగం తర్వాత ఇప్పటి వరకు చేసినటువంటి ప్రయోగాలని మనం ఒక్క చూస్తే స్పేస్ క్రాఫ్ట్ మిషన్లు మొత్తము నూట ఇరవై నాలుగు స్పేస్ క్రాఫ్ట్ మిషన్లని నిర్వహించింది. అలాగే మనకి చాలా కీలకం ఇది లాంచ్ మిషన్లు. అంటే స్పేస్ క్రాఫ్ట్ మిషన్లు అంటే భారత్తో పాటుగా విదేశాల నుండి భారత్ ఉపగ్రహాలు పంపించినవి. ఓన్లీ ఇండియా గడ్డపై నుంచి పంపించినవి తొంభై ఆరు లాంచ్ మిషన్లు తొంభై ఆరు. ప్రైవేటు సంస్థలు లేదా విద్యార్థులు ద్వారా తయారు చేయబడి ప్రయోగించిన ఉపగ్రహాలు పదిహేడు ఉపగ్రహాలు. అలాగే భారతదేశం ఇప్పటి వరకు లాంచ్ చేసిన విదేశీ ఉపగ్రహాలు నాలుగు వందల ముప్పై రెండు నాలుగు వందల ముప్పై రెండు విదేశీ ఉపగ్రహాల్ని ఇస్రో ఇప్పటి వరకు పంపించింది. ఈ నాలుగు వందల ముప్పై రెండు కూడా ముప్పై నాలుగు దేశాలకు చెందినవి.
ప్రస్తుతము భారతదేశంలో విదేశీ ఉపగ్రహాల్ని పంపించడానికి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉంది. దాని పేరు ఎన్ఎస్ఐఎల్ అంటారు. ఎన్ఎస్ఐఎల్ అంటే New Space India Limited. It is an commercial arm of ISRO. ISRO యొక్క వాణిజ్య సంస్థ బెంగళూరులో ఉంది. రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరవ తేదీన దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ఎస్ఐఎల్ కమర్షియల్ ఆర్మ్ ద్వారా లాంచ్ ఆన్ డిమాండ్ బేస్ మీదుగా విదేశీ ఉపగ్రహాలు కానీ ప్రైవేట్ పార్ట్నర్స్ యొక్క ఉపగ్రహాలను కానీ ఎన్ఎస్ఐఎల్ ద్వారా ఇస్రో లాంచ్ చేస్తుంది. అలాగే ఇస్రో ఫెసిలిటీస్ కల్పించి లాంచ్ చేసిన ఉపగ్రహాలు ఒక్కటి మాత్రమే. ఆ ఒకటి ప్రారంభ్ అనేటువంటి మిషన్తో దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్గా పిలువబడే విక్రమ్ ఎస్ రాకెట్. విక్రమ్ ఎస్ అనేది దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్. దీనిని హైదరాబాద్ బేస్గా ఉన్నటువంటి స్కై రూట్ ఏరోస్పేస్ అనే సంస్థ విజయవంతంగా ఇస్రో సౌకర్యాలను ఉపయోగించుకొని లాంచ్ చేసింది. విక్రమ్ ఎస్ దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్. ఆ మిషన్కు పెట్టిన పేరు ప్రారంభ్. దీన్ని లాంచ్ చేసింది స్కై రూట్ ఏరోస్పేస్. అలాగే రీ ఎంట్రీ మిషన్లు ఆరు చేపట్టింది. మరి మనకి శ్రీహరికోట నుంచి, షార్ నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి ప్రయోగాల సంఖ్యని ఒక్కసారి మనం చూస్తే, శ్రీహరికోట నుంచి ఇప్పటి వరకు చేసిన ప్రయోగాలు తొంభై మూడు ప్రయోగాలు శ్రీహరికోట నుంచి. అందులో పిఎస్ఎల్వి రాకెట్తో చేసినవి అరవై, జిఎస్ఎల్వి రాకెట్తో చేసినవి పదహారు, అలాగే ఎల్విఎం త్రీతో చేసినవి ఆరు, సారీ ఎల్విఎం త్రీతో చేసినవి ఏడు, ఎస్ఎస్ఎల్వి రాకెట్లు రెండు, ఏఎస్ఎల్వి రాకెట్లు నాలుగు, ఎస్ఎల్వి రాకెట్లు నాలుగు. మొత్తం మనకి తొంభై మూడు ప్రయోగాలు ఇలా చేయడం జరిగింది. ఇవి ఎప్పటికంటే ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాటి. ఇంకేదైనా ఒక ప్రయోగం చేస్తే వీటి నెంబర్ పిఎస్ఎల్వితో చేస్తే అరవై ఒకటి అవుతుంది, జిఎస్ఎల్వితో అయితే పదిహేడు పదిహేడు అవుతుంది, ఎల్విఎంతో చేస్తే ఎనిమిది అవుతుంది, ఎస్ఎస్ఎల్వితో చేస్తే నా రెండు మూడు అవుతుంది. ఈ రెండు ఎలాగూ లేవు, ఎందుకంటే ఈ రెండింటిని ఇప్పుడు ఉపయోగించడం లేదు ఇస్రో. అయితే జిఎస్ఎల్విలో దశలు మూడు అన్నాం కదా, మూడు దశలు. ఆ దశల గురించి మనం ఒక్కసారి చూస్తే ఇది రాకెట్. ఈ రాకెట్లో ఇలా భాగాలు చేసుకుంటే ఇది దశ వన్, ఇది దశ టూ, ఇది దశ three, stage one, stage two, stage three. ఇది పైనేమో రాకెట్లో అంటే శాటిలైట్స్ అమర్చే భాగం. దీన్ని లాంచ్ చేస్తా. లాంచ్ చేసిన తర్వాత ఇది కొంత దూరం వెళ్ళి మొదటి దశ పడిపోతుంది.
ఆ తర్వాత రెండో దశ స్టార్ట్ అవుతుంది, దాన్ని మళ్ళీ పైకి పంపిస్తారు. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళినాక రెండో దశ పడిపోతుంది, తర్వాత మూడో దశ. అలా రాకెట్లన్నీ ఉపగ్రహాలు ఉపగ్రహాలని రాకెట్లు నిర్దేశిత కక్షలో పెట్టి వెనక్కి వచ్చేస్తాయి. ఇది ఒక వాహనం మాత్రమే. అయితే ఈ వాహనంలో మొదట ఎస్ వన్ థర్టీ నైన్ అనేటువంటి రాకెట్ ఇంజన్ని వాడతారు. ఇక్కడ ఘనరూప ఇంధనాన్ని వాడతారు, ప్రొపల్లెంట్, సాలిడ్ ప్రొపల్లెంట్. అంటే ఎస్ అంటే సాలిడ్, నూట ముప్పై తొమ్మిది టన్నుల బరువు ఉన్నటువంటి ఉప సారీ ప్రొపల్లెంట్ ని మోసుకెళ్తుంది ఇది, నూట ముప్పై తొమ్మిది టన్నులు. అలాగే రెండవ దశలో ఎల్ ఫార్టీ అంటారు, లిక్విడ్ దశ, ద్రవరూప దశ, నలభై టన్నుల ఇంధనాన్ని మోసుకెళ్తుంది. మూడో దశ liquid oxygen, liquid hydrogen, cryogenic దశ అంటారు. జిఎస్ఎల్విలో మూడో దశ క్రయోజెనిక్ దశ. ఈ క్రయోజెనిక్ దశలో క్రయోజెనిక్ ఇంజన్లని వాడతారు. ఈ క్రయోజెనిక్ ఇంజన్లలో ద్రవరూప హైడ్రోజన్ని, ద్రవరూప ఆక్సిజన్ని ఇంధనంగా వాడతారు. Minus one fif two fifty three degree centigrade దగ్గర పెడితే హైడ్రోజన్ ద్రవ రూపంలో మారుతుంది. Minus one eighty three degrees దగ్గర పెడితే ఆక్సిజన్ లిక్విడ్ గా మారుతుంది. అది ద్రవరూపం. ఈ క్రయోజెనిక్ ఇంజన్ల యొక్క టెస్ట్ ఫెసిలిటీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ తమిళనాడులోని మహేంద్రగిరిలో ఉంది. లిక్విడ్ ఇస్రో ప్రొపల్షన్ సెంటర్ అంటారు దాన్ని, అక్కడ తయారు చేస్తారు. అయితే ఇలా ఈ దశల వారీగా ఇది రాకెట్ మోసుకెళ్లడం జరుగుతుంది. ఇవి చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.